ఈరోజు 13వ వార్డు నుంచి బిజెపి బలపరిచిన అభ్యర్థిగా, నా పేరు కొండోజు గోపీనాథ్, 13వ వార్డు నుంచి బిజెపి బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు ప్రజలు ఎంతోమంది మనకు మద్దతుగా తెలుపుతున్నారు. భారీ మెజార్టీతోటి మనం అన్ని వార్డులకెల్లా 13వ వార్డు భారీ భారీ మెజార్టీతోటి గెలవబోతున్నాం. ఎందుకంటే ఒకప్పుడు మన సబిరెడ్డి అన్న ఉన్నప్పుడే చేసిన పనులు, మళ్ళీ తర్వాత అభివృద్ధి ఎన్నో ప్రభుత్వాలు మారినా కూడా అభివృద్ధి అనేది కుంటుపడింది. కాబట్టి ఎన్నో కేంద్ర ప్రభుత్వ పథకాలు కూడా చాలామంది సామాన్యులకు అందడం లేదు. ఈ విషయంలో కూడా చాలామంది బాధపడుతూ ఉన్నారు. అందుకని, ఎందుకంటే ఇక్కడ వర్షాకాలం వచ్చిందంటే ఇక్కడ డెంగ్యూ వ్యాధులు విపరీతంగా విజృంభిస్తున్నాయి. కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. ఈ విధంగా అంటే ఈ అసమానతను తొలగించడానికి, ఇంకోటి మన కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రతి ఒక్కరికి కూడా గడప గడపకు చేరే విధంగా మేము కృషి చేస్తాము. అందుకని ఈ వార్డులో అందరూ కూడా మాకు బ్రహ్మరథం పట్టడం జరుగుతుంది. ఈ విధంగా అత్యధిక మెజార్టీతో కూడా గెలవబోతున్నామని మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. ఈ 13వ వార్డు ప్రజలను కోరడం ఏంటంటే, ఈ యొక్క వీరి యొక్క ప్రభుత్వం యొక్క ఓటు బ్యాంకు 11వ తేదీ జరిగే ఎన్నికల్లో మన బిజెపి అభ్యర్థిగా మేము ముందుకు వస్తున్నాం కాబట్టి భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను. 13వ వార్డు అభ్యర్థిగా, 13వ వార్డు బిజెపి అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్న 11వ తారీఖు పోలింగ్ తేదీ నాడు మనకు కమలం పువ్వు గుర్తుకే ఓటేసి మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.
రేపు జరగబోయే ఎన్నికల్లో 13వ వార్డు నుంచి గోపినాథ్ గారిని.